ఏఐ విప్లవంతో అంతర్జాతీయ డిజిటల్ మౌలిక వసతుల రూపురేఖలు పూర్తిగా మారిపోబోతా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఐదులో ఇరవై మూడు వేల ఆరు వందల కోట్ల డాలర్లుగా ఉన్నటువంటి ప్రపంచ ఏఐ మార్కెట్ పరిమాణం రెండు వేల ముప్పై కల్లా తొంభై మూడు వేల కోట్ల డాలర్లకు పెరగబోతా ఉంది. దీని ఫలితంగా ఏఐ ఆధారిత డేటా కేంద్రాలకు ప్రస్తుతం డిమాండ్ కూడా ఎక్కువ అవుతా ఉంది. ఈ నేపథ్యంలో విశాఖపట్నంలో రానున్నటువంటి గూగుల్ డేటా కేంద్రం ప్రాజెక్టు భారత ఏఐ చరిత్రనే తిరగరాసే అవకాశం ఉందని నిపుణులు చెప్తా ఉన్నారు. ప్రస్తుతం ప్రపంచంలో అత్యధిక డేటా కేంద్రాలు ఉత్తర అమెరికాలో ఉన్నాయి. తదుపరి స్థానాన్ని ఆసియా పసిఫిక్ దేశాలు ఆక్రమిస్తా ఉన్నాయి. ఈ రెండు ప్రాంతాల మధ్య కీలక స్థానంగా ప్రస్తుతం ఇండియా ఉంది. భారత్లో రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వందల నలభై మెగావాట్ల ఉన్నటువంటి డేటా కేంద్రాల సామర్థ్యం రెండు వేల ఇరవై మూడు నాటికి వెయ్యి మెగావాట్లకు చేరింది. ఈ విషయంలో రెండు వేల ముప్పై వరకు ఏటా ఇరవై ఎనిమిది శాతం చక్రీయ వృద్ధి రేటు నమోదు కాబోతోంది. డిజిటలీకరణ ఇది ఊపందుకోవటంతో ఈ ఏఐ మేధా వినియోగం పెరిగింది. Five G, cloud computing, edge కంప్యూటింగ్లు విస్తరించడంతో ఈ రంగంలో వృద్ధి వేగంగా పెరుగుతోంది. రెండు వేల ఇరవై ఏడు కల్లా భారత్లోని డేటా కేంద్రాల్లోకి సుమారుగా పదివేల కోట్ల డాలర్ల పెట్టుబడులు రాబోతా ఉన్నాయని నిపుణులు అంచనా వేస్తా ఉన్నారు. అయితే ఇవాళ భారత్లోని డేటా కేంద్రాల్లో తొంభై నాలుగు శాతం వరకు ముంబై, చెన్నై, ఢిల్లీ, హైదరాబాద్, బెంగళూరు, పూణే, కలకత్తాల్లోనే కేంద్రీకృతమయ్యాయి. వీటిని కేంద్రీకరించడం ద్వారా చాలా అవసరమని కూడా ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. విశాఖపట్నంలో పదిహేను వందల కోట్ల డాలర్లతో ఏఐ హబ్ డేటా కేంద్రాలు నెలకొల్పుతామని గూగుల్ సంస్థ ప్రకటించడంతో ప్రస్తుతం ఇది ప్రాధాన్యత సంతరించుకుంది. భారత్లో గూగుల్ నెలకొల్పుతున్నటువంటి తొలి ఏఐ హబ్ ఇదే. ఇండియాలో గూగుల్ పెడుతున్నటువంటి అతిపెద్ద పెట్టుబడి కూడా ఇంతవరకు భారతదేశ సముద్ర తీరంలోని ముంబై, చెన్నైలోనే డిజిటల్ హబ్లు ఏర్పడుతుండగా తాజాగా ఆంధ్రప్రదేశ్ తీరంలోని విశాఖపట్నం సరికొత్త హబ్లకు నెలవు కాబోతా ఉంది. మహానగరాలకు ప్రత్యామ్నాయంగా రెండో అంచె నగరాలకు డిజిటల్ కేంద్రాలుగా ఆవిర్భవించగలవని కూడా చాటి చెప్తా ఉంది. విశాఖలో గూగుల్ నెలకొల్పే వన్ గిగా what data కేంద్రం హైపర్ స్కేల్ కంప్యూటింగ్, హరిత ఇంధన వినియోగం, సముద్ర గర్భ కేబుళ్లు, ఫైబర్ అనుసంధానతకు నెలవు కాబోతా ఉంది. దీర్ఘకాలంలో భారతదేశంలో కృత్రిమ మేధా వ్యవస్థ విస్తరణకు కీలక సాధనం కాబోతా ఉందని చాలా స్పష్టంగా చెప్పాలి. భారత సముద్ర తీరంలోని మరికొన్ని నగరాల్లో, పట్టణాల్లో ఏఐ డేటా కేంద్రాల స్థాపనకు విశాఖ నాంది కాబోతా ఉంది. ఇక్కడ ఏర్పడనున్నటువంటి డేటా కేంద్రంలో గూగుల్, భారతీ ఎయిర్టెల్, అదాని సంస్థలు భాగస్వాములు కాబోతా ఉన్నాయి. గూగుల్ సంస్థ ప్రధాన పెట్టుబడిదారుగా, ఏఐ మౌలిక వసతుల నిర్మాతగా ఈ సంస్థ విశాఖ డేటా హబ్ను తన అంతర్జాతీయ కంప్యూటింగ్ కేంద్రంగా, భారత సంస్థలకు క్లౌడ్ సేవలు అందించే వసతిగా దీన్ని గూగుల్ తీర్చిదిద్దబోతా ఉంది. సముద్ర గర్భం నుంచి వచ్చే కేబుళ్లకు విశాఖలో ల్యాండింగ్ స్టేషన్లు, నగర లోపల నగరాల మధ్య ఫైబర్ నెట్వర్క్ ఎయిర్టెల్ నిర్మిస్తా ఉంది. గూగుల్ డేటా సెంటర్ కోసం స్థల సేకరణ, హరిత సంప్రదాయ ఇంధన సరఫరా, డేటా కేంద్ర నిర్మాణ పనులు అదానీ గ్రూపు చేపడతా ఉంది. క్లుప్తంగా చెప్పాలంటే గూగుల్ సంస్థ విశాఖపట్నంలో ఏఐ హబ్, డేటా కేంద్రం, కంప్యూటింగ్ వ్యవస్థ నిర్మాణాలకు నిధులు, సాంకేతికలను గూగుల్ సంస్థ సమకూరుస్తుంది. నిర్మాణ పనులకు అదానీ సంస్థ సమకూరుస్తుంది. అలాగే హరిత ఇంధన సరఫరా, ప్రధాన క్యాంపస్ భవనాల నిర్మాణం, విద్యుత్ సరఫరా లైన్ల ఏర్పాటును చేపడతా ఉంది. సముద్ర గర్భ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్, అలాగే హై కెపాసిటీ ఫైబర్ నిర్మాణం, జాతీయ అంతర్జాతీయ నెట్వర్క్లతో అనుసంధానం ఎయిర్టెల్ బాధ్యతగా తీసుకుంటుంది. గూగుల్ డేటా కేంద్రానికి భూమి కేటాయింపు, సత్వర అనుమతులు, విద్యుత్ సరఫరా వ్యవస్థ, విధానపరమైనటువంటి మద్దతును కల్పించే బాధ్యతను ఏపీ ప్రభుత్వం తీసుకుంటుంది. జాతీయ డేటా టెక్ హబ్గా నిలవాలన్నటువంటి ఏపీ దీక్షకు ఈ ప్రాజెక్టు ఒక తార్కాణంగా నిలుస్తుందనే చెప్పాలి. సొంతంగా డిజిటల్ మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేసుకోవటం ఇండియా యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. అలాగే పునరుత్పాదక ఇంధన వనరులతో హరిత విద్యుత్ సరఫరా, కమ్యూనికేషన్ అనుసంధానత, ఏఐ కంప్యూటింగ్ సర్వీసులను స్వయంగా సమకూర్చుకోవటం అనే భారత లక్ష్యాలను సైతం గూగుల్ డేటా సెంటర్ ఏఐ హబ్లో ఇది ఇవన్నీ కూడా ప్రతిఫలిస్తాయని కూడా మనం చెప్పుకోవాలి. డేటా సెంటర్ నిర్మాణం, నిర్వహణలో ప్రత్యక్ష ఉపాధి అవకాశాలు లభిస్తాయి. స్థిరాస్తి రంగం, రవాణా, బట్వాడా, అలాగే హోటల్, ఇతర సర్వీసుల్లో పరోక్షంగా ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది. శీతలీకరణ, విద్యుత్ సరఫరా, ఫైబర్, సెక్యూరిటీ పరంగా అక్కడ ఉన్నటువంటి స్థానికులకు కాంట్రాక్ట్ బేస్డ్ మీద ఉద్యోగాలు కూడా లభించే అవకాశం ఉంది. మౌలిక వసతుల వృద్ధితో స్థానిక ప్రజలకు, సంస్థలకు సౌర, పవన విద్యుత్ కూడా అందివచ్చే అవకాశం ఉంటుంది. ఇంధన నిల్వలకు అధునాత వసతులు సమకూరతాయి. హై స్పీడ్ ఫైబర్ అనుసంధానత స్థానిక ఆసుపత్రులకు, విద్యా సంస్థలకు, వ్యాపారాలకు, ప్రజాసేవలకు ఇదంతా కూడా ఉపయోగకరంగా ఉంటుంది. రహదారులు, రవాణా సౌకర్యాలు పూర్తి స్థాయిలో విస్తరిస్తాయి. విశాఖపట్నం సముద్ర గర్భ కేబుల్ ల్యాండింగ్ కేంద్రం కావడంతో సింగపూరు, దుబాయ్, మార్షల్ అలాగే డిజిటల్ నగరంగా పూర్తి స్థాయిలో రూపాంతరం చెందేందుకు అవకాశం ఉంటుంది. ఇతర బడా టెక్ కంపెనీలు విశాఖకు తరలి వచ్చే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ సాంకేతికంగా అగ్రగామిగా వెలుగొందుతుంది. విశాఖ చుట్టూ డిజిటల్ టౌన్షిప్లు ఏర్పడతాయి. అలాగే అనుబంధ టెక్ కంపెనీలు, స్టార్టప్లు, పరిశోధనా సంస్థలు నెలకొంటాయి. విదేశాల నుంచి, దేశంలోని ఇతర ప్రాంతాల నుంచి టెక్ నిపుణులు ఇక్కడికి విశాఖకు వచ్చి ఇక్కడ వాళ్ళంతా కూడా ఉపాధి కోసం అలాగే పెట్టుబడులు పెట్టే అవకాశం ఉంటుంది. వైద్య విద్యా రంగాలు, గృహవసతి పూర్తి స్థాయిలో విస్తరించే అవకాశం ఉంటుంది. రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల భాగస్వామ్యంతో గూగుల్ సంస్థ నైపుణ్యాభివృద్ధి కార్యక్రమాలు చేపడితే ఏపీలో ఏఐ నిష్ణాతులను తయారు చేసేందుకు అవకాశం ఉంటుంది. విశాఖలో గూగుల్ ప్రయోగం సఫలమైతే భారతదేశపు తదుపరి డిజిటల్ మౌలిక వసతుల విస్తరణకు మేలైనటువంటి ఒక నమూనాగా ఈ విశాఖలో గూగుల్ నెలకొల్పబోతున్నటువంటి ఏఐ అలాగే ఈ డిజిటల్ హబ్ నెలకొనబోతుందనేది చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు.